అట్లా ఇట్లా అనుకుంటా నీ అంతా నువ్వే మాట్లాడుకుంటున్నావు.
నా అంతలో నేనేం మాట్లాడినా?
నువ్వు నేను ఫోన్ లావట్టి నీకు నేను బ్యాంకులున్నా హలో హలో అని నేను చెప్తున్నా, నువ్వు వింటలేవు పోతలేవు, ఫోన్ లావడతలేడు, ఏడున్నాడు అది ఉన్నాడో ఇది ఉన్నాడో. నేను ఊరి పెట్టి తెంకపోయినాను, షాప్ పెట్టి తెంకపోయినా అనుకున్నావు.
అనేసి ఆఫీస్ పెట్టి తినపోయినావు అంటే కాదు.
నువ్వు మోసం చెప్తున్నావు కాదు కాదు, నువ్వు మోసం చెప్తున్నావు, అందరికి ఇట్లే ఇస్తున్నావు అట్లే ఇస్తున్నావు అంటే నేను రోజు పది పదిహేను బండ్లు అమ్ముతా నేను, నీ ఒక్క బండితో నీదైతే లేదు.
అవు అవు ఒక్క ఒక్క పనితోటి ఇది అవుతలే అంటే నాకెట్ ఇచ్చినావు నువ్వు?
నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నీకు ఓడిచ్చి నీకు అది డిస్ప్లే మార్చినట్టు బండి నడిచింది లేదు పీకిన డిస్ప్లే దేని దేనికి వేసిర్రు?
నేను ఓడిచ్చిండు, నువ్వు ఇచ్చినావు.
అది పిల్లగాళ్ళు రిటైర్ చేసిరా ఏం చేసిర్రు అది?
ఎందుకు వేస్తారు? ఎట్లా వేస్తారు? దేనికోసం వేస్తారు? ఎందుకు వేస్తారు? నేను పది రోజుల ఊరికి
ఒకటి నడపకుండా ఒకటి తీస్తారు, దానికి దానికో దీనికో చేస్తారు, అదేమో చేస్తారు. దానికోసం నువ్వు మోసం తీసమా ఇదని ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నావు.
ఎందుకు వేస్తారు? దేనికోసం వేస్తారు? అవు మాట్లాడతా మాట్లాడతా
ఏం మాట్లాడుతున్నావు?
మాట్లాడతా అన్న, అట్నే మాట్లాడతా.
ఏం
నేను పది రోజుల పది రోజులు నేను ఇచ్చిపోయి పది రోజులకు ఎక్కువ అయింది పైసలు ఇచ్చిపోయి.
ఎట్లా మాట్లాడతావు?
నువ్వు చెప్పాలి తమ్ముడు బండి రాలేదని చెప్పాలి. నాకు పొద్దున అచ్చుడితోటే ఇట్లా ఈ బండి ఉంది, నీ ఇష్టం ఉన్న తీసుకోలేకుండా లేదా అని చెప్పే చెప్పను నేను.
నువ్వు నాకు కలిసినావా? నాకు మాట్లాడినావా? నువ్వు నాకు కనబడ్డావా చెప్పు.
ఎందుకు కలవలే? నువ్వు అచ్చుడితోటే లేవా? నువ్వు లేవా?
ఎవరు నువ్వు?
ప్రొద్దున నేను వచ్చినప్పుడు లేవా?
నువ్వు వచ్చింది నువ్వు అని తెలియదు, నువ్వు వచ్చింది తెలియదు, నీకు ఫిట్ చేసింది తెలియదు.
నువ్వు మళ్ళీ నేను గోవర్ధన్ బాబుని తోలుకొని వచ్చిన, బాబుని తోలుకొని వచ్చినప్పుడు మరి ఇది ఇస్తే మరి మోసం అవుతుందా నీకు తెలియదా?
ఎప్పుడు నేను నీకు బండి ఏడిచిన నేను బాగా మోసం కాదు బండి అది నడవంతే అది ఇప్పుడు కూడా చెప్తున్నా నేను, బండి నడిచింది కాదు అది నడవంతే అది డిస్ప్లే ఏదో మార్చిరాడు వీళ్ళు.
అది బండి నడిచి లేదన్న డిస్ప్లే మార్చుడు కాదు. నువ్వు గవాన్ని నాకు చెప్పకు, వినకుండా గవాన్ని చెప్పకు. దాని మీద స్టిక్కర్లు కొత్త బండ్ల
కాదు నువ్వు చూసుకున్నా కూడా నువ్వు ముఖం చూసినా నువ్వు మోసం చేస్తావా అది చేస్తావా ఇది చేస్తావా అంటే ఏం చేసి చెప్పు, ఏం చేసినా?
వేరే చేసినావు. నేను మా ఊరు గ్రామ విశేషాలన్నీ పెడతా నేను, వినతుందా? ఆ ఫోటో తీసుకున్నా గ్రామ విశేషాలు పెడతా, మా ఊరు గ్రామ విశేషాలు పెడతా.
పెట్టుకో పెట్టుకో అన్న.
ఆ పెడతా, ఆ పెట్టుడేనే. అంటే ఎంతమందికి మోసం చేస్తున్నావు ఇట్లా నువ్వు?
ఏం చేసినా మోసం? మళ్ళా కదా మాట మాట్లాడుతున్నాడు.
అగో కాదా ఇది మోసం చేసినట్టు కాదా?
ఏం చేసిరన్నా?
ఆ కాదా అన్న?
అడిగి మీ ఊళ్ళో వాళ్ళకన్నా ఒక్కరి ఒక్కరిని ఒక్కరితో అనిపి మీ ఊళ్ళో ఏ చెప్పు, ఎవరు భయపడేటోడు ఎవరు లేడు చెప్పు అన్న.
ఒప్పుకోలేదు. ఇప్పుడు చెప్తే వెళ్తుంది, అందరికి వెళ్తుంది. ఇప్పుడు చెప్తే అందరికి వెళ్తుంది అన్న. అరే నువ్వు గింత గింత అధ్యతవా? పొద్దుగా వచ్చినా మేము పొద్దు ఏం చేసినావు?
ఏం చేసిరు నీకు?
చేసింది ఏందన్నా, బండి అన్ని అయిపోయినాయి, బయటకు తీసిరు. బయటకు తీసిన తర్వాత స్క్రీన్ మీద ఎందుకు కనబడుతుంది చెప్పొకసారి? ఆ బండి ట్రాన్స్పోర్ట్ అనే వస్తుంది, ఇక్కడ దిగుతుంది. దిగినప్పుడు జీరో జీరో చూపెట్టన్నా ఐదు వందల ముప్పై ముప్పై ఎనిమిది కిలోమీటర్లు తిరిగినట్టు చూపెడుతుందా?
అది ఆ బండి నడిచింది కాదు అది, అది డిస్ప్లే వీటిని అడిగితే వీళ్ళు డిస్ప్లే ఏదో ఉంది ఏదో చేసిరో ఏమో చేసినామని చెప్పారు. అది
ఎందుకు చేంజ్ చేస్తారు? కొత్త బండికి ఎందుకు చేంజ్ చేస్తారన్నా?
కాదు అది డిస్ప్లే నువ్వు ఆగను ఆగును.
కొత్త బండికి ఎందుకు చేంజ్ చేస్తారు?
వీడు ఏదైనా ఒక బండి ప్రాబ్లం ఉంటే తీసి దీన్ని తీసి దానికి వేసిరట, అది మళ్ళీ వాడు అట్లే దీనికి వేసిండే ఏమో చేసిండో వాడు.
ఎందుకు వేస్తారు? అట్లా ఎందుకు వేస్తారు చెప్పు? కొత్త బండి వచ్చినప్పుడు ఎందుకు వేస్తారన్నా నువ్వు అన్ని?
దాని కొత్త బండికి దీన్ని తిప్పి దానికి వేసిరు, దీన్ని తిప్పి దానికి వేసిర్రు, ఏదో ఏదో జరిగింది అది.
నువ్వు
నువ్వు అది చేస్తారా ఇది చేస్తారా అంటే నీకేదైనా ఏ మీ ఊళ్ళో ఏదైనా అడుగు, ఒక్క ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ నేను వచ్చి కార్ తీసుకొని వచ్చి రూపాయి తీసుకోకుండా అక్కడ చచ్చి చేసేస్తున్నా. ఇవన్నీ చేస్తున్నావు నువ్వు, ముఖం చూసింది లేదు పీకింది, ఇవన్నీ మాటలు చూసుకుంటా నువ్వు మోసం చేస్తావా అది చేస్తావా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నావు నువ్వు.
చేసేస్తావు ఇప్పుడు. అగో ముఖం చూసింది లేదు పీకింది లేదు అంటే నేను గోవర్ధన్ బాబు తీసుకొని వచ్చిన ఆడికి నచ్చుందా?
వచ్చినావు, నేను కాదని చెప్తలేను. నువ్వు పది రూపాయలు ఎక్కువ తక్కువ చేస్తున్నాం కానీ నువ్వు మాటలు చూసి మాట్లాడాలి, నేను చూడకుండా కాదు మాట్లాడేది.
మరి మాటలు మాటలు మేము నేనేమన్నా అయినట్టున్నా ఇంకా రసరస తెగున్నాడా అయినట్టుందా? ఇంకా ఆడ మంది ఉన్నారా నేను సపరేట్ వచ్చినా తెలుసా? మనూరు అత్తగారు అది పోతుందని నేను సపరేట్ వచ్చినా తెలుసా? ఆడనే పెద్ద రచ్చ అయ్యి వినొస్తుందా? ఆ మరి ఏందనుకుంటున్నావు? మరి నా ఖర్చుతోటే కావన్నా అట్లా. ఆ నువ్వు గన్ని బండి ఇచ్చినావు మా ఊర్లకు కాదన్నా, మరి నా ఖర్చుతోటే కావన్నా చెప్పు ఒకసారి.
కావాలని చేసింది ఏం లేదా, కావాలని చేసింది ఏం లేదా, ఎవరు కూడా మనం చేసేది ఏం ఉండదు. మనం
మా ఊర్లోకి బొచ్చాడు బండి ఇచ్చినావు, మరి నా ఖర్చుతోటే ఎందుకు అయింది ఇట్లా?
నీకు నువ్వు నాకేమన్నా పగనా చెప్పు నువ్వు.
అగో నువ్వు నాకు పగనా అంటే మరి ఎందుకు వేసినావు అన్నా? రాలేదని చెప్పనుండి ఇంకా రెండు రోజులు ఆపనుంటే ఇంకా నాలుగు రోజులు ఆపనుంటివి.
అరే నాకు నాకు అది ఇచ్చింది కూడా తెలియదు, నిన్ను చూసింది కూడా నాకు తెలియదు. నేను విన్నావా?
ఎందుకు తెలియదు నీకు? ఎందుకు తెలియదే? నువ్వు అతడితో ఏమన్నావు? ఆమె ఆమె అడిగితే నువ్వేమన్నావు? ఒకటే ఉన్నది బండి, ఒకటే తెప్పించిన, అయిన కోసం తెప్పించిన అనలేవా?
లేదు,
ఇది ట్వెల్వ్ ఇంచ్
ఇంత అడ్వాన్స్ ఇచ్చింది వేరే వాళ్ళు ఉన్నారు ఇంకోళ్ళు. నువ్వు నీ నీ పేరు చెప్పలేదు, పొలం పేరు చెప్పలేదు, ఏం చెప్పలేదు ఆమె. అయినా కూడా అది నడిచింది బండి కానే కాదు అది.
ఎందుకు కాదన్న నడిచిన బండి అది. నువ్వు మళ్ళీ గా మాటలు మాట్లాడకు. నడిచింది కాకపోతే ఎందుకు ఉండదన్న? ఐదు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు తిరిగిందని.
మీటర్ మీటర్లే ఉంటది కదా, మీటర్ తోని మన డిస్ప్లే అవుతుందా, డిస్ప్లే తో చేంజ్ అవుతుందా చెప్పు? డిస్ప్లే చేంజ్ చేస్తే అవుతుందా కాదా?
డిస్ప్లే కొత్త బండికి ఎందుకు చేంజ్ చేస్తారు చెప్పు ఒకసారి.
ఇప్పుడు ఒక బండికి నడవలేదు అనుకో, దీన్ని కొత్త బండి తీసి దానికి చేస్తారా? ఏదైనా ప్రాబ్లం, ఏదైనా చిన్న ప్రాబ్లం ఉంటే తీసినాక మళ్ళీ వెనక సెట్ చేస్తారు కదా. ఏదైనా ప్రాబ్లం ఉంటే డిస్ప్లే అయితే తీసి చేస్తారా చెప్పు? ఇప్పుడు ఏదైనా కస్టమర్ వస్తాడు, ఏదైనా ప్రాబ్లం ఉంటే కొత్త బండి అయినా తీసేస్తాం కదా వెంటనే.
ఆ ప్రాబ్లం ఉంటే ఆ మరి దీనికి చేంజ్ చేసి చేంజ్ చేసింది వీడికి ఇస్తే మరి కోల మందికి వస్తుంది, బండి మోసం అవుతుందని మరి నీకు తెలియదా?
నీకు నీకు నువ్వు అడుగు ఎవరన్నా ఏకైనా ప్రాబ్లం ఉంటే ఇప్పుడు కాదు, రెండు సంవత్సరాలైనా మూడు సంవత్సరాలైనా ఇంటికి వచ్చి చేసేస్తున్నా నేను, తెలుసుకోలేకుండా ఎవరన్నా.
ఏం చేస్తున్నావు అన్న ఇప్పుడు కనబడతలేదా?
నేను ఎట్లున్నానో నేను ఏదో ఎత్తే.
చేసేస్తుంది.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.